నమస్కారం సార్ అందరికీ. చీలంపల్లి మాది. మా చిన్నాన్న దగ్గరే రెండు లక్షల ఎనభై వేలు తీసుకోండి నిజమే. రెండు లక్షల ఎనభై వేలకి రెండు లక్షల నలభై వేలు ఇచ్చినాము. అది రెండు రూపాయల వడ్డీతో మాకు తీసిచ్చినాడు. రెండు రూపాయల వడ్డీతో తీసిచ్చి ఇప్పుడు రెండు లక్షల నలభై వేలే లేదు అంటున్నాడు. అంత వడ్డీకే సరిపోయింది అంటున్నాడు. నా భర్తని ఈచర్ నిలేసి కొట్టి రెండు లక్షల నలభై వేలు ఇచ్చిండేది లెక్కే లేదంట. నా భర్తను కొట్టి మళ్ళీ రెండు లక్షల నలభై వేలకి రెండు లక్షల నలభై వేలకి ఇంకా అరవై వేలు కలిసి మూడు లక్షల నలభై వేలు రాసుకో ఉండారు. రాసుకున్న తర్వాత అక్కడ ఇంకా మేము బయలుదేరిపోయినాము. హాస్పిటల్ పాలు కూడా చేసినారు నా భర్తని. బయలుదేరి మేము ఉండేది వచ్చి ఇప్పుడు బైరెడ్డిపల్లి ఇంకా వచ్చి ములబాగుల్లో ఉన్నాము. అక్కడికి కూడా వచ్చి నా భర్తని ఎంటాడి కార్లో వేసుకొని వచ్చి చెయ్యో కాలో తీసేస్తారంట, నరికేస్తారంట. ఇదంతా ఎట్లా చిన్న అనేసి అడుగుతా అంటే చంపేస్తారంట. లేదు ఇస్తే దుడ్డు ఇస్తే ప్రాణాలతో మిగులుకుంటారు, ఇచ్చిండేది లెక్కలేదంట, ఇస్తే ప్రాణాలతో మిగులుతారు, లేదంటే చంపేస్తామని అంటా ఉన్నారు.
చిన్న ఆయన పేరేమి?
నాకు చిన్నాన్న పేరు కె శివారెడ్డి. చిన్నాన్న
ఎప్పుడు తీసుకున్న డబ్బులు?
సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం అవుతాను సార్ నాకు ఇచ్చి. పది నెలలుగా నేను ఇరవై నాలుగు వేలు నెలకి ఇస్తానే ఉన్నాను సార్. అది ఇప్పుడు లెక్క లేదంట సార్. చిన్నాన్న పేరు కె శివారెడ్డి, చిన్నాన్న కొడుకు భాస్కర్ రెడ్డి. భాస్కర్ రెడ్డి అనే పిల్లోడు ఏమంటున్నాడంటే చంపేస్తాను వదిలేదంటూ లేదు అనేసి అంటా ఉన్నాడు. అప్పుకు గాను బండి కూడా పెరుక్కున్నారు ఈచరు, అయినా కూడా నేను వదిలేసి వెళ్ళిపోయినాను. ఇప్పుడు అట్లా కూడా వదలరంట. తక్షణమే ఇచ్చినది లెక్కలేదు, ఇది పెట్టు అంటా ఉంటే ఎక్కడి ఇంకా పెట్టేది సార్. నా భర్త కూలి చేస్తేనే మాకు కడుపు జరిగేది, రోడ్డు మీద తిరిగితే చంపేస్తామంటున్నారు. మాకు న్యాయం కావాలి సార్. ఎప్పుడున్నా కూడా వాళ్ళ నుంచే మాకు ప్రమాదం జరుగుతుంది కానీ శత్రువులు అంటూ మాకు ఎవరూ లేరు, వాళ్ళే ఉండేది. మా చిన్నాన్న భాస్కర్ రెడ్డే ఉండేది, ఇంకెవరూ లేరు సార్. నమస్కారం సార్.
ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు, ఏం చేసినారు?
ఇక్కడ పలమనేరు డిఎస్పి ఆఫీస్ దగ్గరికి సార్ దగ్గరికి వచ్చినాం సార్ మేము. నాకు న్యాయం జరగాలి సార్. లేదు అంటే నా భర్తకి ఏమన్నా అయితే చిన్న రిమార్క్ అయినా కూడా వాళ్ళిద్దరి నుంచినే జరుగుతుంది సార్. శివారెడ్డి నుంచి భాస్కర్ రెడ్డి నుంచినే జరుగుతుంది సార్, ఇంకెవరి నుంచి కాదు. నా భర్త
డిఎస్పీ సార్ ఏం చెప్పారు?
డిఎస్పి సారు బైరెడ్డిపల్లిలో ఏం జరిగిందనేది అంతా విచారిస్తామని చెప్పిండారు. నేను చెప్పింది నిజాలే కాబట్టి అంతా విచారిస్తుంది.
మీ చిన్నాన్న ఏం పని చేస్తాడు ఇంత?
సేద్యం చేస్తారు సార్ మా చిన్నాన్న.
ఎందుకు ఎందుకు డబ్బులు తీసుకున్నాడు?
ఇప్పుడు బంగ బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి చికెన్ తావులో కొడుతా ఉన్నాడు సార్. నేను ఎక్కడ పోయి ఎట్లా పోయి ఇచ్చేది సార్ బైరెడ్డిపల్లి పోలీస్ కంప్లైంట్? నేను ఇవ్వలేను సార్. నేను ఇచ్చేదానికి అసలు పోనివ్వడం లేదు సార్. అందుకే తప్పించుకొని ఇక్కడే వచ్చి న్యాయం జరగాలని చెప్పి అడుగుతాను సార్. నేను దుడ్డు తీసుకొని నిజమే, నేను ఇవ్వడని అనడం లేదు. దుడ్డు అడగని నా భర్తని ఎందుకు సార్ చంపేస్తానంటా ఉన్నాడు, పసుపు కుంకాలు తీసేస్తానంటా ఉన్నాడు సార్ మా చిన్నాన్న చిన్నాన్న కొడుకు. నాకు న్యాయం జరగాలి సార్. డబ్బుల గురించి కాకుండా ఈ పొద్దు ఈ పొద్దు కాదంటే రేపైనా కూడా నేను కట్టుకుంటాను, కానీ ఇట్లా అడిగితే నేనేం చేయలేను సార్. నాకు న్యాయం కావాలి సార్.
వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్ కూడా ఉంది సార్ దీంట్లో.
రికార్డింగ్ ఉంది సార్. మా చిన్నాన్న నా భర్తని ఎత్తుకొని పోయి ఏదో ఒకటి చేసేస్తానని ఉండేది, తీసేస్తాను కాలు చేయని ఉండేది. నా దగ్గర రికార్డింగ్ కూడా ఉండదు సార్. నా సొంత తమ్మునితోనే అని ఉండాడు. నా తమ్ముని భార్య పక్కలోనే ఉంది.
నా పేరు శారద.
Nine five one five
ఏ
వీళ్ళు.
ఊరు మీది?
బైరె చీలంపల్లి సార్, మేము ఉండేది బైరెడ్డిపల్లి చెక్ పోస్ట్లోనే.
ఏం జరిగింది చెప్పండి.
ఒకరోజు నైట్ సార్ అరౌండ్ ఒక రెండు ఒక గంట పైన మూడు గంటల లోపలే సార్ ఈ టైము గట్టి గట్టిగా కూతురు వినిపించింది. సరే ఏం రా ఇట్లా మాట్లాడుతూ ఉండారు అనేసి నేను కిందకి చూస్తున్నాను. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈచర్ నిలబెట్టిండ్రు, ఈచర్ పక్కన ముందరికి కార్ నిలబెట్టిండ్రి. ఆమెకి ఒక ఆయన చేతిలో ఒక కట్టు ఉండింది సార్, అదే నేను చూస్తున్నాను, కొట్టిందంతా నేను చూడలేదు. అన్నాక ఏమైంది అనేసి వచ్చి మాట్లాడితే ఇట్లా వీళ్ళు దాంకొని దాంకొని తిరుగుతున్నారు, మాకేమి డబ్బు రూపాయి కూడా ఇయ్యలేదని చెప్పి. సరే ఏమైనా ఉంటే పొద్దున్న మాట్లాడుకోవచ్చు కదా, నైట్ అంతా ఎందుకు లేదని చెప్పి మా వీళ్ళు నైట్ నైటే పారిపోతున్నారు, మేము వీళ్ళు నాడు పట్టేది అంటే. సరే అనేసి వీళ్ళు బండి ఎత్తుకొచ్చి పోలీ అప్పటికే పోలీసు వాళ్ళు వచ్చేసి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టమని చెప్పి ఆమెకి రాత్రి వీళ్ళు వాళ్ళకి బండి ఇచ్చేసి వీళ్ళు సామాన్లు ఎత్తుకొని ములబాగిలకి వెళ్ళిపోయి ఉండారు. మళ్ళీ ఇంకా పది ఎన్ని గంటలకు వచ్చారో నాకు తెలియదు సార్. అన్నాక యాడో ఆంజనేయ గుడి దగ్గర వీళ్ళు ఏమో మారుస్తూ ఉండాము అని చెప్పిండారు. అన్నాక అప్పుడు వీళ్ళు పోయి వీళ్ళని పట్టుకోండారు, వీళ్ళని పోయి పట్టుకొని గలాటా చేసుకున్నారు. మళ్ళీ వీళ్ళు హాస్పిటల్లో ఉండేటప్పుడు నాకు చెప్పి, నేను కూడా దేవదొడ్ల హాస్పిటల్లో పెట్టుకున్నాం సార్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అనేసి. సరే వచ్చి బీపీ చెక్ చేయమంటే చెక్ చేస్తే అప్పుడు నార్మల్గానే ఉంది, చెప్తే నీ ప్రాబ్లం అంతా ఏం లేదు, వాళ్ళు ఏమైనా ఉంటే బయట వచ్చి మాట్లాడుకోనండి, ఏం రాసుకోండారా అంటే ఏం రాసుకోలేదండ్రి. అన్నాక వాళ్ళు ఉండేసి ఏం చెప్పారంటే రెండు లక్షల ఎనభై వేలు తీసుకొని నేను వీళ్ళు చెప్పి, వాళ్ళు ఏం చెప్పారంటే మూడు లక్షలు తీసుకున్నారమ్మా, వడ్డీ వచ్చి నలభై వేలు అయ్యింది అని చెప్పి. సరే ఎంతకో రాసుకొని పంపించేయండి అని చెప్పి చెప్తే రాసుకుంటే వీళ్ళ పాటికి వీళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. బండి అన్నకు రాసుకునేసాక వీళ్ళకి ఇచ్చేసి అది ఫైనాన్స్లో ఉంది మాకు వద్దు అని చెప్పి. సరే వీళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకా ఒక రోజు ఫోన్ చేసిండ్రు సార్, మా ఇంటి సెల్కి ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పినారంటే వాళ్ళు పది రోజుల్లో బండి అమ్మేసి డబ్బులు ఇస్తామని చెప్పారు కదా, ఈ లేదు వాళ్ళు ఏడైనా కనిపిస్తే వాళ్ళకి మాత్రం ఉంటుంది అని చెప్పి. ఆయనకు మా ఇంటి ఆయన దగ్గర మాట్లాడుతూ ఉంటారు, మా అత్త మా ఇంటి ఆయన ఇద్దరు మాట్లాడింది, నేను అప్పుడు ఏం మాట్లాడలే. ఆయనకు వాళ్ళు రికార్డ్ చేసుకోండి సార్, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అనేది. అప్పుడు ఏం చెప్పినారంటే ఏడన్నా ఉండి చిక్కితే మాత్రము కాలు చేయి తీసేస్తాము లేకపోతే చంపేస్తాము అని అడిగింది. అయితే వాస్తవమే, నేను వింటి మాట. ఆమెకి చెప్పిన ఇట్లంతా ఏమిటి వాళ్ళు వచ్చి మాట్లాడేసి ఏమో సరే చేసుకొని పోవచ్చు కదా అని చెప్పింది సార్. ఇప్పుడు వాళ్ళు పిలిస్తే వస్తుంది అంతే.
Audio Jungle.